హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వెరీ గుడ్ మార్నింగ్ అండి. నన్ను చూసి అస్సలు భయపడకండి. ఇది మండే బ్లాగు. ఆ రోజు రిపబ్లిక్ డే కదా, మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేసాను. ఎందుకంటే పాపని భరతమాత కింద రెడీ చేసి తీసుకురమ్మన్నారు. ఎయిట్ థర్టీ లోపు స్కూల్లో ఉండాలని చెప్పారు. అందుకనే అనమాట ఫైవ్ థర్టీకి లేచి ఇంకా పాపకి అన్ని అరేంజ్ చేస్తున్నాను. ఈ మెటీరియల్ అంతా అప్పటికప్పుడు తీసుకున్నది. మినిమం నాకు దీనికి చాలా అమౌంట్ అయిపోయింది. ఫైనల్గా తీ రెడీ చేసినప్పుడు నాకు కుదరలేదు video తీయడము, అందుకే రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఎలా ఉందో కింద కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది నేను ఒక్కదాన్నే రెడీ చేయలేదు. ఆ రోజు భాను కూడా వచ్చింది. మార్నింగ్ తను కూడా సిక్స్కి వచ్చింది. ఇద్దరం కలిపి పాపనైతే ఇలా రెడీ చేసాము. ఎప్పుడైనా సరే మనము ఎప్పుడైనా సరే ఎఫర్ట్స్ పెట్టి ఇంట్రెస్ట్గా ట్రై చేయాలి, కానీ అవుట్పుట్ అన్నది చాలా బాగా వస్తుందండి. అది నాకు మా పాప విషయంలో మాత్రం చాలా బాగా అనిపించింది. అసలు ఈ గెటప్ అన్నప్పుడు నాకు కుదురుతుందా లేదా, బ్యూటిషియన్కి ఇచ్చేద్దాం అనేసి నేను క్యాజువల్గా అడిగితే ఓన్లీ శారీ డ్రేపింగ్కి చిన్న పిల్లకి ఫైవ్ హండ్రెడ్ అడిగింది. మేకప్కి ఒక ఫైవ్ హండ్రెడ్, మొత్తం థౌజండ్ రూపీస్ ఇమ్మన్నారనమాట. అంత ప్రైస్ ఎందుకు పెట్టడంలే, మనం ఒకసారి ట్రై చేద్దాం, వస్తే వచ్చింది మనకు వచ్చినట్టే చేద్దామని నేనైతే ట్రై చేశాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా పాపని స్కూల్కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టి పాపనైతే స్కూల్కి పంపించేశాను. తర్వాత అత్తయ్య మా కోసం చికెన్ అలాగే పూరి చేసి పంపించింది. మేము కూడా ఫుల్గా తినేసి పిల్లల్ని కూడా రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరిపోయాము. మేము స్కూల్కి వెళ్ళినప్పటికి నైన్ థర్టీ అయింది. భాను కూడా వచ్చింది. ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి అనేసి నేను మా హస్బెండ్ మ్యాచింగ్ చేసాము. మా డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి కింద కామెంట్ చేసేయండి. అలాగే స్కూల్లో ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా జరిగినాయి. చిన్నపిల్లలు ప్రతి క్లాసెస్ వాళ్ళు వేశారు. మా ప్రిన్సి ప్రతి ఇయర్ ఉండదు. ఈ ఇయర్ కొంచెం విలేజ్కి వెళ్ళడం వల్ల పేరైతే ఇవ్వలేదు, అందుకే దేంట్లోని పార్టిసిపేట్ చేయలేదు. కానీ స్కూల్లో ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా జరిగినాయి. వేలు స్కూల్లో ప్రోగ్రామ్స్ ఎలా జరుగుతాయంటే, పాప వాళ్ళ స్కూల్లో ప్రతి ఇయర్ రిపబ్లిక్ డే చాలా బాగా చేస్తారు. ప్రతి ఇయర్ నేను మా హస్బెండ్ పిల్లలు వెళ్ళి అయ్యి దాకుండి చూసి వస్తామన్నమాట. ఈ ఇయర్ కూడా చాలా బాగా జరిగింది. ఈ డ్రెస్ కోడ్స్ ఎలా ఇస్తారంటే ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క టీచర్ తీసుకుని వాళ్ళు డాన్సులు నేర్పిస్తారు. తర్వాత వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకుని మొత్తం అందరికి డ్రెస్సెస్ టీచర్సే తీసుకొచ్చి ఇస్తారు. కానీ ఒక్కొక్క డ్రెస్ అయితే భలే ఉందన్నమాట. ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంచారు. ఒక్కొక్క కోడ్ పెట్టారనమాట. నాకైతే ఇది ఎల్కేజీ పిల్లలు అనమాట. డ్రెస్ కోడ్ చాలా బాగా నచ్చింది. నావీ బ్లూ వైట్ అండ్ మొత్తం డ్రెస్, సాక్సులు, తర్వాత హెయిర్ బ్యాండ్స్ అన్ని వాళ్ళు ఇస్తారు. అమౌంట్ అయితే తీసుకుని ప్రతి ఇయర్ పార్టిసిపేట్. మా పాప అయితే అదిగో స్టేజ్ మీద కూర్చుందండి. పాపం ఎయిట్ థర్టీకి వెళ్ళిందంటే అప్పటి నుంచి ట్వెల్వ్ థర్టీ దాకా అలాగే కూర్చుంది. అస్సలు స్టేజ్ అయితే దిగలేదు, దింపలేదు కూడా. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ప్రతి ఇయర్ పార్టిసిపేట్ చేద్ది, ఈ ఇయర్ కొంచెం పార్టిసిపేట్ చేయలేదు. కానీ మా పాపకి షై ఫీల్ పోవాలని నేను ప్రతి ప్రోగ్రాంలో పెడతాను. ప్రతి ఇయర్ కూడా తను ఎల్కేజీలో అయితే ఫస్ట్ స్కూల్లో ఎవ్వరు వేయలేదంటే ఝాన్సీ లక్ష్మీబాయి వేసింది. అప్పుడు మా పాపకి ఫోర్ ఇయర్స్, దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఫైవ్ ఇయర్లో కల్పన చావలేసింది, దానికి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇంకా రెండింటితోనే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంకా గెటప్స్ ఏం లేవు. ఇంకా స్టోరీ కాంపిటీషన్ అన్నింటిలో ముందు ఇప్పటికొచ్చి మా పాపకి ఫైవ్ గిఫ్ట్స్ అయితే వచ్చినాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఇయర్ అయితే కొంచెం స్టోరీ చెప్పింది కానీ కొంచెం మిస్టేక్స్ వచ్చినాయి, ప్రైజ్ అయితే రాలేదు. ఈ గెటప్ చూసి టీచర్స్ అందరూ చాలా బాగా రెడీ చేశారండి అనేసి మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. నేను మా పాపకు వచ్చిన ప్రైజెస్, తన దిగిన ఫొటోస్ అన్ని మీకు లాస్ట్ యాడ్ చేస్తాను. ఎలా ఉన్నాయి కింద కామెంట్ చేయండి. అలాగే మా పాప ప్రతి ఇయర్ స్కూల్లో ఏదో ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తుంది, కానీ ఈ ఇయర్ దేంట్లోనూ లేదని చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఆ రోజు సైన్స్ ప్రాజెక్ట్ ఉందనేసి స్కూల్కి వెళ్ళాను. కానీ ఇన్ఛార్జ్ నన్ను పిలిచి పాపని భరతమాత కింద రెడీ చేసి తీసుకురండి, మీరైతే చాలా బాగా రెడీ. టెన్షన్, ఎందుకంటే దానికి చాలా మెటీరియల్ తీరా మాట ఇచ్చేసాను, అంత బాగా రెడీ చేస్తానా లేదా అనేసి చిన్న టెన్షన్ అనమాట. ఇంకా మాకు సాటర్డే ఈవినింగ్ చెప్పింది మేడం, ఇంకా వన్ డేనే టైం ఉంది, మండే ప్రోగ్రామ్ కదా. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అలమరలో చూస్తే ఈ కేరళ శారీ కనిపించింది. నేను ఇది తీసుకుని ఫైవ్ ఇయర్స్ అయింది కానీ ఒక్కసారి కూడా కట్టుకోలేదు. చాలా ఇష్టంగా తీసుకున్నాను. సరే పాపకి యూజ్ అవుతుందని టైలర్ దగ్గర తీసుకెళ్తే శారీ చాలా పెద్దగా అయిపోద్ది, చిన్న పాప కదా అని ఆవిడ కట్ చేసేసి ఆ బోర్డర్ ని పైన అటాచ్ చేసింది అనమాట. తన సైజులో రెడీ చేసింది. ఇంకా బ్లౌజ్ కావాలి, బ్లౌజ్ కోసం అయితే ఎన్ని షాప్స్ తిరిగినా ఎక్కడా దొరకలేదు. ఫైనల్ గా ఒక షాప్ లో సేమ్ కలర్ బ్లౌజ్ అయితే దొరికింది. ఎయిటీ మీటర్స్ తీసుకున్నాను. ఆవిడ బుట్ట చేతులతో బ్యాక్ హుక్స్ థ్రెడ్ పెట్టి కుట్టమన్నాను. చాలా బాగా కుట్టింది అనమాట. శారీ అయితే రెడీ అయిపోయింది. మరి జ్యువెలరీ కావాలి కదా, జ్యువెలరీ కోసం సాటర్డే అంతా తిరిగేసాము, దొరికిన మట్టికి తీసుకున్నాం. మళ్ళీ సండే కూడా వెతికాము, సండే కూడా కొన్ని అన్ని తీసేసుకున్నాము. ఫైనల్గా అయితే పాపని ఇలా రెడీ చేశాను. రెడీ చేసినప్పుడు షూట్ చేద్దాం అనుకున్నాను కానీ టైం సెట్ అవ్వలేదు, అందుకే షూట్ చేయలేదు. ఇప్పుడైతే మీతో ఇవి తీస్తుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ భరతమాతకి లాంగ్ హెయిర్ ఉంటుంది అనేసి సవరం అయితే తీసుకున్నా, కానీ సెట్ చేస్తే మా పాపది షార్ట్ హెయిర్ కాబట్టి అస్సలు కుదరలేదు. ఇంకా అది పక్కన పడేసి మళ్ళీ వేరే చోటుకి వెళ్ళి హెయిర్ ఎస్ట్రన్ తీసుకున్నా. అది చాలా బాగా యూజ్ అయింది పాపకి. భరతమాతకి అన్నీ ఉండాలి, ఏది లేకపోయినా సరే ఆ లుక్ అనేది కంప్లీట్ అవ్వదు. అందుకనే అరవంకిలు అయితే ఫస్ట్ తీసుకున్నాము. అది త్రీ ఫిఫ్టీ చెప్తే టూ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి bangles gold and maroon combination రెండు డజన్లు వచ్చేసి టూ ఫిఫ్టీ చెప్పింది, మేము టూ హండ్రెడ్ తీసుకున్నాము. నెక్స్ట్ సైడ్ బ్యాంగిల్స్ వచ్చి మొన్న ఎగ్జిబిషన్లో తీసుకున్న ఫోర్ బ్యాంగిల్స్ వచ్చి హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను. ఇంకా వడ్డానం కూడా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అడిగితే అంత ప్రైస్ ఎందుకనేసి నా దగ్గర లాంగ్ అమ్మవారి హారం ఉంది, అది వడ్డానం కింద సెట్ చేశాను. ఇంకా మెడలేసుకునే చోకర్ అయితే నాది. ఇంకా రెండు లాంగ్ హారాలు బానువే. కానీ బాను కూడా మార్నింగ్ పాపం సిక్స్కి వచ్చి కష్టపడి తను కూడా రెడీ చేసింది, నాకు చాలా హెల్ప్ చేసింది అనమాట. దానికైతే thanks చెప్పాలి. నెక్స్ట్ వచ్చి ఇంకా పక్కన సైడ్ పెట్టుకునే ఫ్లవర్ వచ్చి ట్వంటీ రూపీస్. పాపడి బిళ్ళ ఎల్కేజీలోనే తీసుకున్నాను, బాగుందనేసి. నెక్స్ట్ ఇంకా జడబిళ్ళ కూడా తీసుకున్నాను. మీషోలో త్రీ ఫిఫ్టీ పెట్టి తీసుకున్నాను, క్వాలిటీ అద్దరిపోయింది, అదైతే తీసేసాను. ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఎప్పుడో కొన్నాను. ఇంకా చెవిలీలు అంటారా, మొన్న దివాళీకి తీసుకున్న షాప్కి వెళ్ళాం నచ్చినాయి అనేసి. ఇంకా అవి సంపసారాలు వచ్చేసి త్రీ ఫిఫ్టీ చెప్తే టూ హండ్రెడ్ తీసుకున్నాను. త్రీ కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది క్వాలిటీ. ఫైనల్గా అయితే ఇవి తీసుకున్నాను. పారాణి పెట్టిన తర్వాత మా ఇంట్లో చిన్న మా పాప అలా తిరుగుతుంటే ఇంట్లో చిన్న భరతమాత తిరిగినంత ఫీల్ అనిపించింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ బాగా రెడీ చేసి స్టూడియోకి అయితే పంపించాను. ఒక ఫోటో అయితే తీయించాను, ఎందుకంటే ఫ్రేమ్ కట్టించి హాల్లో పెడదామని, తనకి ఎప్పటికీ గుర్తుంటుంది కదా. పిల్లలకి శారీ కట్టాలంటే చాలా కష్టం అండి. మాకు ఈ శారీ విషయంలో అర్థమైంది, కాటన్ కాబట్టి ఈజీగా కట్టడానికి వీలైంది. అదే కొంచెం పట్టు శారీస్ అయితే ఇంకెంత టైం పడినా. నేను నైటే మొత్తం శారీ అంతా ఐరన్ చేసి పెట్టేసాను, ప్రిల్స్ పెట్టి. అందుకే నాకు మార్నింగ్ కొంచెం ఈజీ అయింది కట్టడానికి, చాలా బాగా కుదిరింది అనమాట. నీకు పాప నన్ను ఎప్పటి నుంచో అడుగుతుంది, మమ్మీ ఒక్కసారైనా శారీ కట్టని. కానీ చిన్నపిల్లలకి ఇప్పుడే శారీ ఎందుకని నాకు నచ్చక ఎప్పుడూ కట్టలేదు. ఇప్పుడు మేడం ఇలా చెప్పడం వల్ల దాని కల కూడా నెరవేరిపోయింది. శారీలో కూడా మా పాప చాలా క్యూట్గా ఉంది కదా. మా పాపకి డాన్స్ అంటే చాలా ఇష్టము. నేను రెడీ చేస్తున్నప్పుడు స్టెప్స్ వేస్తూనే ఉంది, అసలు ఎక్కడ ఆగలేదు. అంత బాగా నచ్చిందంట శారీ. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంత బాగా రెడీ అయినప్పుడు కొన్ని ఫొటోస్ అయితే తీసుకోవాలి కదా, కొన్నే కాదు చాలా ఫొటోస్ అయితే దిగింది. ఇది ఇంటి దగ్గర ఎంట్రన్స్ దిగింది. ఇది స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్, తిన పేరు వచ్చి లహన్య. తినొచ్చి సెకండ్ వేల్ క్లాస్మేట్స్ అనమాట వీళ్ళందరూ. తినొచ్చి స్నేహం, తన బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా ప్రోగ్రామ్ ఉంది. డాన్స్ వేసి వచ్చిన తర్వాత రీతుతో కొన్ని ఫొటోస్ అయితే దిగారు. వాళ్ళు అన్నారు రీతు చాలా బాగా రెడీ అయిందా అంటే బాగా రెడీ చేశారని. ఇంకా మా ఫ్యామిలీ ఫొటోస్, మా పెద్దోడు చిన్నోడు అయితే వాళ్ళ చెల్లికి మ్యాచింగ్ కింద వైట్ షర్ట్స్ వేసుకు దిగారు. వాళ్ళ డాడీ కూడా తనతో కొన్ని ఫొటోస్, వాళ్ళ డాడీ నేను సేమ్ మ్యాచింగ్ ఇది. మా డ్రెస్లు ఎలా ఉన్నాయి కింద కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా తను వచ్చి భాను, మీకు తెలిసిందే కదా ప్రతి video లో ఉంటుంది, తను కూడా ఫొటోస్ అయితే దిగింది. ఇంకా నేను మేమిద్దరం కలిపి ఒక పిక్ అయితే దిగాం. చాలా బాగా వచ్చినాయి ఫొటోస్ అన్నీ కూడా. ఇంకా మా పాప లాస్ట్ ఇయర్ వేసిన గెటప్స్ కూడా పెడతాను. ఈ video పెట్టడం మర్చిపోయాను. ఈ పిల్లలు అయితే సెకండ్ క్లాస్ పిల్లలు ఎంత బాగా వేశారో. వీళ్ళ డ్రెస్సెస్ కూడా మొత్తం రెడ్, బాయ్స్కి అయితే రెడ్ అండ్ బ్లాక్ ఇచ్చారు, గర్ల్స్కి అయితే ఓన్లీ రెడ్ అయితే అన్నిటికీ సెట్ అవుతుంది. క్రిస్మస్కి సెట్ అవుతుంది, కొన్ని కొన్ని ఈవెంట్స్కి రెడ్ కలరు ఎల్లో కలరు బాగా మ్యాచ్ అవుతుంది కదా, అందుకనే రెడ్ ఇచ్చారమ్మా. వీళ్ళకైతే చాలా బాగుంది. ఇది కూడా ఒక ఫోక్ డాన్స్ వేశారు.
అది కూడా కేరళ టైప్లో వేశారు, చాలా బాగా వేశారు. కానీ నేను డైరెక్టర్ పెడదానికి కాపీరైట్ వస్తుందని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అసలు పిల్లలకి టీచర్స్ నేర్పించడం కూడా ఎంత బాగా నేర్పించారో, వాళ్ళు ఎంత ఓపిక్గా నేర్చుకున్నారో టీచర్స్ కూడా చాలా బాగా నేర్పించారు. కొత్త కొత్త స్టెప్స్ వేశారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కొత్త కొత్తగా డిఫరెంట్గా వేశారు. మళ్ళీ వాళ్ళు వేస్తుంటే కూడా టీచర్స్ వచ్చి ఫ్రంట్ నుంచుని స్టెప్స్ వాళ్ళకి చెప్తున్నారు, ఎక్కడ మర్చిపోతారా అనేసి వాళ్ళకి గుర్తు చేస్తున్నారు అనమాట. కొంచెం పెద్ద క్లాస్ పిల్లలకైతే చెప్తలేదు, కానీ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, L K G, U K G, nursery, first class వాళ్ళకైతే చెప్తున్నారు. ఇంకా video అయితే ఇదేనండి. video మీకు ఎలా అనిపించింది అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది వచ్చి ఎల్కేజీలో ఫస్ట్ గెటప్ వేసింది, దీనికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సెకండ్ కల్పన చావ్లా యూకేజీలో ఫస్ట్ గెటప్, దీనికి కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. video కానీ నచ్చిందంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.